Hithabodha వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు. యశ్వంత్ గారు వందనాలండి.
వందనాలు బ్రదర్.
kona veera bramham గారు లేవనెత్తిన పన్నెండవ ప్రశ్న, భర్త మరణిస్తే భార్య విధవరాలుగా ఉంటేనే ధన్యురాలు అని పౌలు చెప్తున్నట్లు kona veera bramham గారు ఒక వచనాన్ని కోట్ చేశారు.
ఉమ్,
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయంలో ముప్పై తొమ్మిది నలభై వచనాల్లో ఇలా ఉన్నాయి. భార్య తన భర్త బ్రతికున్నంత కాలము బద్ధురాలై ఉండును.
ఉమ్,
భర్త మృతి పొందిన ఎడల ఆమెకి ఇష్టమైన వాడిని పెళ్లి చేసుకున్నటకు స్వతంత్రురాలై ఉండును. గాని ప్రభునందు మాత్రమే పెళ్లి చేసుకునవలెను. అయితే ఆమె విధవరాలుగా ఉండినట్లయినా మరీ ధన్యురాలని నా అభిప్రాయం. భార్య మరణిస్తే భర్త పునర్వివాహం చేసుకోకుండా ఉంటేనే ధన్యుడని బైబిల్ చెప్పలేదు అని kona veera bramham గారు అంటున్నారు.
ఉమ్, ఉమ్. ఎస్, kona veera bramham గారు ఆ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయంలో నుంచి ఆ మాటల్ని కోట్ చేసినట్టుగా ఆ చూసాం మనం. అయితే ఆ ఏడో అధ్యాయం యొక్క సందర్భం అంతటి గురించి మనం ఆలోచిస్తే, ఆ పౌలు భక్తుడు కొరింథీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయంలో వివాహం గురించి అనేక కోణాల్లో దాని గురించి చాలా సంగతులు వివరిస్తున్నట్టుగా మనం చూస్తాం అన్నమాట.
ఓకే.
అందులో భాగంగా అతను అవివాహితులకి విధవరాండ్రకి ఇద్దరిని ఉద్దేశించి కొన్ని సంగతులు చెప్పాడు.
ఓకే.
ఒకసారి ఆ మాటలు చదివితే మనం చదువుదాము మధు గారు.
ఓకే.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆ ఏడవ అధ్యాయము ఆ ఎనిమిదవ వచనం కనుక ఒకసారి చదివితే, నావలే నుండుట వారికి మేలని పెండ్లి కాని వారితోనూ విధవరాండ్రతోనూ చెప్పు చెప్పుచున్నాను. అయితే మనస్సు నిలపలేని ఎడల పెండ్లి చేసుకునవచ్చును, కామతప్తులగుట కంటే పెండ్లి చేసుకునుట మేలు.
ఓకే.
అంటే ఒకవేళ నాకులాగా సింగిల్ సింగిల్గా ఉండగలిగితే మంచిది, లేదు మనసు నిలపలేకపోతుంటే లేదా కామతప్తులు అయ్యే కంటే కూడా పెళ్లి చేసుకోవడమే మంచిది అని చెప్తున్నాడు.
ఓకే. Okay.
సో ఏది ఇది పాపము అనేది ఏది లేదు అని తర్వాత అధ్యాయంలో మనము చదివినప్పుడు కూడా రెండింటి విషయంలో చెప్తాడు. ఒకవేళ సింగిల్గా ఉండగలిగితే మంచిది, ఉండలేకపోయినంత మాత్రాన పాపం ఏమి లేదు దాంట్లో, పెళ్లి చేసుకోవచ్చు.
Okay.
మనసు నిలపలేని యెడల పెళ్లి చేసుకోవడమే మంచిది, అది చేసుకోవడంలో దాంట్లో పాపం ఏమీ లేదు అని కూడా తర్వాత చెప్తాడు.
Okay.
అయితే సింగిల్గా ఉండడమే మంచిది, అదే మేలు అని ఎందుకు అంటున్నాడు అనే దానికి తర్వాత కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఏమంటాడంటే, పెళ్లి చేసుకుంటే శరీర సంబంధమైన శ్రమలు కలుగుతాయి అనే మాట చెప్తాడు.
ఓకే.
అంటే ఎలాగా ఎలాగంటే ఇప్పుడు పెళ్లి చేసుకుంటే కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి కదా.
అవును.
సో కుటుంబ బాధ్యతలు ఉంటే ఇప్పుడు ఇబ్బంది ఏంటి అని అంటే, కేవలం సేవ పైన మాత్రమే, ప్రభువును ఆయన సంఘాన్ని సేవించడం పైన కంప్లీట్ గా సంపూర్ణంగా దృష్టి దానిపైనే నిలిపి చేసే పరిస్థితి ఉండదు.
ఓకే.
ఎందుకంటే బైబిల్ ప్రకారమే కుటుంబంని కూడా చాలా ప్రాముఖ్యమైనదిగా ఎంచాలి అని మనకి బైబిల్ నేర్పిస్తుంది కదా.
అవును. అవును.
సో భార్య అయితే భార్య పాత్ర, భర్త అయితే భర్త పాత్ర, తమ బాధ్యతలన్నీ సక్రమంగా సక్రమంగా నిర్వర్తించాల్సిన వారై ఉంటారు, వారు కుటుంబంలో భాగమై ఉంటాయి.
ఓకే.
సో దీనిపైన కూడా దృష్టి పెట్టాల్సి ఉంటుంది వాళ్ళు.
అవును.
ఆ విషయాన్ని ఆ కోణంలో పౌలు భక్తుడు మాట్లాడుతూ, ఒకవేళ మీరు సింగిల్ గా ఉండగలిగితే అప్పుడు మీరు సంపూర్ణంగా సేవ పైన మాత్రమే, దేవుని సేవలో మాత్రమే ఫుల్ గా ఫుల్లీ ఫోకస్డ్ ఉండే, కంప్లీట్ గా మీ దృష్టి అంతా దానిపైన పెట్టే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఒకవేళ అట్లా ఉండగలిగితే మంచిది నాకులాగా.
ఓకే.
లేదు మీరు మనసు నిలపలేకపోతున్నారు లేదా కామతప్తులు అయిపోయే పరిస్థితి ఒకవేళ ఉంటే కనుక అలా అవ్వడం కంటే పెళ్లి చేసుకోవడమే మంచిది అని చెప్తున్నాడు.
ఓకే.
అంతే. అయితే ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు kona veera bramham గారి సమస్య ఏంటి? ఇది అంతా స్త్రీని గురించి చెప్తున్నారు కానీ పురుషుడి గురించి చెప్పట్లేదు.
పురుషుల గురించి చెప్పట్లేదని.
ప్రతిసారి ఇదే, ఇప్పటికే ఒక టూ త్రీ క్వశ్చన్స్ లో ఇది వచ్చింది.
అవును.
ప్రతిసారి బైబిల్ ఆ లింగ వివక్ష చూపిస్తుంది, పక్షపాతం చూపిస్తుంది అని బైబిల్ పైన బురద జల్లే ప్రయత్నం అనమాట ఇదంతా.
అవును.
కానీ అలాంటిది ఏం లేదు. ఈ నియమం యాక్చువల్ గా ఇద్దరికి వర్తిస్తుంది. భార్య చనిపోయిన భర్త విషయంలో కూడా ఇదే నియమం వర్తిస్తుంది.
ఓకే.
అతను కూడా, అతనికి ఒకవేళ పౌలు పౌలు భక్తుని మనము ఆ మళ్ళీ పిలిపించి ఒకసారి ఫోన్ చేసి ఒకవేళ రప్పించగలిగే వీలుంటే కనుక, మరి ఇతని విషయంలో నువ్వేం చెప్తావు, ఇదేమైనా మారుతుందా అని అడిగితే ఏం మారదు అది.
అదే.
ఆ నియమం ఇద్దరికి సమానంగా వర్తిస్తుంది.
ఓకే.
ఒకవేళ అతను కూడా సింగిల్ గా ఉండగలిగితే మంచిది, ఉండలేకపోతే పెళ్లి చేసుకోవాలనుకుని పెళ్లి చేసుకుంటే అది కూడా మంచిదే.
మంచిది. ఓకే. కానీ ఈ సందర్భంలో స్పెషల్ గా భర్త మరణిస్తే భార్య విధవరాలుగా ఉంటేనే ధన్యురాలని పౌలు చెప్తా ఉన్నాడు కదా.
ఆ అలా చెప్పడానికి ఇంకొక ప్రత్యేకమైన కారణం కూడా ఉందని అనుకోవాలి.
Okay.
ఎందుకనంటే ఈ అధ్యాయం ప్రారంభంలోనే, ఏడో అధ్యాయం ప్రారంభంలో ఏముంటుందో ఒక మాట చదువుతాను నేను.
Okay.
మీరు వ్రాసిన వాటి విషయము అని చెప్పి మొదలు పెట్టడం.
ఓకే.
అంటే కొరింథీ సంఘము, ఆ సంఘములో ఉన్న ప్రత్యేకమైన సమస్యలను గురించి ఆ కొరింథీ సంఘం వారు పౌలుకి పత్రిక రాస్తే ఆ సమస్యలకు పరిష్కారాలుగా ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రికని పౌలు తిరిగి వారికి రాస్తున్నాడు అనమాట.
Okay. ఓకే.
సో వాళ్ళు విధవరాండ్ల గురించి అడిగాడు కాబట్టి విధవరాండ్ల గురించి చెప్తున్నాడు అంతే.
Okay.
It is as simple as that. అంతేగాని ఆ పురుషుడిపై పురుషాధిపత్యాన్ని సమర్థిస్తుందని కానీ లేదా బైబిల్ లింగ వివక్ష చూపిస్తుందని ఈ మాటలు కోట్ చేసి చెప్పడం, ఆ హేతువాదులు అని చెప్పుకునే kona veera bramham లాంటి వారు వారికి కనీసం వాక్యాన్ని లేదా వచనాలను విషయాలను సందర్భ సహితంగా వ్యాఖ్యానించడం కానీ హేతుబద్ధంగా ఆలోచించడం కానీ ఏమాత్రం చేత కావట్లేదని దీన్ని బట్టి రుజువు అవుతుంది అంతే.
Okay. Okay. Thank you Yashwant గారు. చాలా చక్కగా ఈ వచనాన్ని కూడా ప్రాపర్ అర్థం చేసుకోవడానికి సందర్భానుసారంగా చక్క చక్కగా చెప్పారు. మరో ప్రశ్నతో మరో వీడియోలో కలుసుకుందాం. అందరికీ వందనాలు.